ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే నో బృహస్పతిః. ప్రజ్వాల్య దీపరాజాయ నమః. సాక్షాత్ దీపం దర్శయామి దేవతాభ్యం చ కరిష్యే. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం ఏతాం దేవతాభ్య నమః. లాభస్తేషాం జయస్తేషామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీ దేవతా ప్రీత్యర్థం దేవతాభ్యం చ కరిష్యే.
కార్యక్రమాలు మొదలవుతాయి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే నో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువం దేవతాభ్య నమః.
సిర్గాపూర్ మండల్ హెడ్ క్వార్టర్ కాకంటే ముందు కూడా చాలా పెద్ద గ్రామ పంచాయతీ ఇది. దీనికి కనీసం అంటే ఒక పదకొండు పన్నెండు తాండాలు అప్పుడు ఉండినాయి మేడం. దీనికి ఇప్పుడు సపరేట్ గ్రామ పంచాయతీలు చేయడం జరిగింది. మండల్ హెడ్ క్వార్టర్ కూడా అయింది ఇది సపరేట్ గ్రామ పంచాయత్. తర్వాత మిగిలిన తాండాలన్నీ కలిసి మూడు గ్రామ పంచాయతీలు ఏర్పడడం జరిగింది. ఎస్టీ పాపులేషన్ చాలా మంది ఎస్టీ సోదరులు ఇక్కడ నివాసం ఉండడం జరుగుతుంది. ఇక్కడ పన్నెండు తాండాలకు ఎలక్ట్రిఫికేషన్ ఒకటే రోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది ఇక్కడ. దాని తర్వాత ఏదో కొన్ని రోడ్ల అక్కడక్కడ ఎస్టీ ఫండ్స్లో రోడ్లు కూడా వేయడం జరిగింది. కాకపోతే సిర్గాపూర్ గ్రామ పంచాయతీలో గతంలో తాగునీటి సమస్య కానీ, ఇతర డ్రైన్స్ కానీ, సీసీ రోడ్లు కానీ అన్నీ కూడా వేయడం జరిగింది. తర్వాత సిరిగిలోనే సబ్ స్టేషన్ కూడా ఇక్కడ ప్రారంభించడం జరిగింది. తర్వాత స్కూల్ బిల్డింగ్స్ కూడా, తర్వాత ఉర్దూ మీడియం పాఠశాల కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాకపోతే తమరికి ఇప్పుడు అవకాశం వచ్చింది, మళ్ళీ సపరేట్ చెప్దాం అనుకున్నా కానీ ఉర్దూ మీడియం స్కూల్లో టీచర్స్ కొరత, తడకల్లో ఉర్దూ మీడియం స్కూల్ ఉంది, తర్వాత ఇక్కడ సిర్గాపూర్లో కూడా ఉర్దూ మీడియం స్కూల్లో టీచర్స్ కొరత ఏర్పడింది. అక్కడ నాగల్గిద్ద మండలంలో ఇంకా కన్నడ మీడియం, కర్ణాటక బార్డర్ కాబట్టి ఇది మహారాష్ట్ర కర్ణాటక బార్డర్ నియోజకవర్గం, కన్నడ మీడియం స్కూల్స్ కూడా ఇంకా ఎన్నో ఇంకా కంటిన్యూ అవుతూ ఉన్నాయి. దాంట్లో కూడా టీచర్స్ కొరత ఉంది. యాక్చువల్గా ఏంటంటే టెన్త్ పాస్ అయిన వాళ్ళు ఉన్నారు టీ కన్నడ మీడియంలో కూడా, ఉర్దూ మీడియంలో కూడా కొంతమంది ఉన్నారు ఉపాధ్యాయులు పాస్ అయిన వాళ్ళు. వాళ్ళకి మనం ఉద్యోగాలు కల్పించే విధంగా డిఎస్సిలో పండిట్స్ కన్నడ మీడియం కానీ ఉర్దూ కానీ మనము ఆ నోటిఫికేషన్లో పొందుపరిచిన అవసరం ఉందని తమరి దృష్టికి తీసుకొస్తా ఉన్నా. DO గారు కూడా ఇక్కడే ఉన్నారు, DO గారి దృష్టికి కూడా తీసుకొని వస్తా ఉన్నా. తర్వాత ముఖ్యంగా ఇప్పుడు మాకు వచ్చిన ఫండ్స్లో నుండి ఏ ఏ కార్యక్రమాలకు అభివృద్ధి చేయడం జరుగుతుందో, ఇంకా ఏమేమి అవసరాలు ఉన్నాయో మీరు అందరూ అంటే వేరే గ్రామ పంచాయతీ సర్పంచ్లు కానీ ఇక్కడ మా ఇంకా పీరియడ్ అయిపోయినాక అప్పటికి కూడా మీరందరూ ఇంకా మీ సమస్యలు ఏమున్నాయో మా దృష్టికి కానీ అధికారుల దృష్టికి కానీ తీసుకొని వస్తే మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి నెరవేర్చే విధంగా కృషి చేస్తామని చెప్పి చెప్తాము. ముఖ్యంగా సోదరిమణి ఇప్పుడే చెప్పడం జరిగింది, మాకు పార్టీ గీటి ఏం లేదు. ఇప్పుడు చెప్తా ఉన్నాను నేను, పార్టీ రహితంగా అన్ని పార్టీలు ఒక ఎలక్షన్ వరకే పార్టీలు అందరం మనం సామరస్యంగా అన్ని పార్టీలు కలిసి అభివృద్ధి గురించే ఆలోచిద్దామని చెప్పేసి మరొకసారి మీకు సభాముఖంగా చెప్తా ఉన్నాను. తర్వాత ఈరోజు మాకు వచ్చిన ఫండ్స్లో నుండి ఇంకా రెండు రోజులు టైం ఉంది, మరి సర్పంచ్ గారి ఆధ్వర్యంలో చేస్తారా, ఎంపీటీసీ గారు ఇంకా టైం ఉంది. ఒక పది లక్షల రూపాయలు సీసీ రోడ్డు ఎన్ఆర్జీఎస్లా ఇక్కడనే మీకు శాంక్షన్ ఇస్తా ఉన్నామని చెప్పేసి చెప్తా ఉన్నాం. శంకరంపేట మండలం పోతే కూడా శంకరంపేటలో కూడా ఏమైంది, ఆధార్ సెంటర్ ఒకటే ఉండడం వల్ల పొద్దున నాలుగు గంటల రాత్రికి వచ్చి లైన్లో నిలబడతా ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా ఆధార్ సెంటర్ కూడా అడిషనల్గా ఏర్పాటు చేయాలి. నారాయణ ఖేడ్లో కూడా అడిషనల్ సెంటర్స్, మనూరులో కూడా ఆధార్ సెంటర్స్ అడిషనల్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మా అడిషనల్ కలెక్టర్ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను నేను. తర్వాత ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా మీరు మా దృష్టికి తీసుకురండి, మీ సర్పంచ్ దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకొని వస్తే. ఎక్కువ టైం లేదు కాబట్టి సమస్యలు చాలా ఉన్నాయి, కానీ సమస్యలన్నీ ఏకరువు పెట్టి, ఎందుకంటే ఈ ప్రాంత సమస్యల గురించి బాగా తెలుసు. దాని తర్వాత మనం పర్సనల్గా మళ్ళీ మేము మేడం దృష్టికి తీసుకొని పోవడం జరుగుతుంది. ఇంకా చిన్న చిన్న సమస్యలు ఏమైనా మా దృష్టికి తీసుకొని రావాలని చెప్పేసి చెప్తూ ముగిస్తాను.
నారాయణఖేడ్ నియోజకవర్గంలో జరిగే అభివృద్ధి మరియు వివిధ కార్యక్రమాల మీద సమీక్ష నిర్వహించడానికి గౌరవ ఎమ్మెల్యే గారు ఆహ్వానించడం జరిగింది. ఆయన ఆహ్వానం మేరకు ఈరోజు నారాయణఖేడ్ నియోజకవర్గంలో పలు గ్రామాలు విజిట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈరోజు సిర్గాపూర్ గ్రామంలో కూడా కొత్త గ్రామ పంచాయతీ భవనం ప్రారంభించడం జరిగింది. సో ఈ కొత్త గ్రామ పంచాయతీ భవనం ఒక మంచి వాతావరణంలో మీరు ఏర్పాటు చేసుకున్నారు. దానికి గ్రామ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ గ్రామ పంచాయతీ ద్వారా గ్రామ ప్రజలందరికీ కూడా మంచి సేవలు అందించాలని కోరుకుంటున్నాను. దీంతో పాటు సిర్గాపూర్ గ్రామంలో సర్వోదయ గ్ర గ్రంథాలయాలు కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరి విద్యకు మించిన శక్తి అన్నది లేదు. మరి ఈ విద్యనే మన గ్రామంలో ఒక ఆలయం రూపంలో గ్రంథాలయాన్ని సర్వోదయ ఫౌండేషన్ మన సుధాకర్ నాయక్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మన గ్రామ సర్పంచ్ గారు కూడా ఉన్న మహిళా భవనాన్ని ఏదో వాడుక లేని భవనాన్ని రిపేర్స్ చేయించి మరి గ్రంథాలయం రూపంలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా సహకరించడం జరిగింది. కాబట్టి గ్రామస్తులందరూ కూడా మీ విద్య పిల్లలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ గ్రంథాలయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. దాంతోపాటు జెడ్పిహెచ్ఎస్ పాఠశాలలో కూడా పలు అడిషనల్ క్లాస్ రూమ్స్ మరియు సైన్స్ ల్యాబ్కి కూడా ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. కేజీబీవీలో కూడా అడిషనల్ క్లాస్ రూమ్స్కి ప్రారంభించడం జరిగింది. మరి గ్రామ అభివృద్ధిలో కీలకమైనది ఏంటంటే ఒకటి విద్య, ఆరోగ్య రంగాలు రెండు కూడా అభివృద్ధి చెందితే గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా మంచి అభివృద్ధి అందుతుంది. కాబట్టి మనకు విద్య, వైద్య రంగానికి సపోర్ట్ చేసే ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. అండ్ ఎటువంటి మీకు అభివృద్ధికి కావాల్సిన సమస్యలు ఏమైనా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా అవి త్వరితగతిన సాల్వ్ చేస్తాము.